కట్టేది నాలుగో జత వాళ్ళే.
కట్టట్లేదు అది. ఎందుకు కట్టరు? నాలుగు ఏటకు వస్తున్నారు జనం. మరీ ఆపారు. ఎవరు వస్తున్నారు? వస్తున్నారు.
నా నేను వీడియో తీస్తానన్నా, వేరే వాళ్ళని బ్యాడ్గా కామెంట్ చేయకండి ప్లీజ్. ఇది నన్ను నన్ను మీరు అన్నా పర్వాలేదు, నేను చెప్పించినట్టు అనిపిస్తుంది వాళ్ళకు, అందుకని కూల్గా చూడండి అన్న, తీస్తాను, ఏం పర్లేదు. మీరు ఏదైనా అనాల్సిన ఉంటే నన్ను అనండి అన్న, నేనేం పడతాను. ఎదుటి వాళ్ళని అయితే ఏమో నాకన్నా అన్న, నేను చెప్పించానని వాళ్ళు చాలామంది ఫీల్ అవుతున్నారు అన్న. ఇప్పుడే అన్న ఎవరో సార్ రావాలంట, అందుకోసమని వెయిట్ చేస్తున్నానన్న.
చిన్న గుర్రు వచ్చాడు.
అన్న నేను వీడియో తీస్తాను, కూల్గా చూడండి అన్న, ఎవరే కానీ బ్యాడ్ కామెంట్ చేయకండి అన్న, ఎదుటి వాళ్ళని కూడా ఏమనకండి అన్న. అవునన్నా, ఎవరో ఎమ్మెల్యే సార్ గారు రావాలంట, లేట్ అవుతుందంట అన్న. నేను ప్రతి కామెంట్కి రిప్లై లేదని ఏమనుకోవద్దు అన్న.
బొడ్డోడు డాడీ నువ్వు మళ్ళీ పడుకో.
అన్న ప్రజెంట్ అయితే వీరసింహ కూల్గా పడుకొని ఉందన్న, నాకు కూడా ఐడియా లేదన్న. నాకు డాన్ అంటే ఇష్టం కాబట్టి వచ్చానన్న నేను. నా మళ్ళీ చెప్తున్నాను, తప్పుగా అనుకోవద్దండి. లైవ్ నేను ఇచ్చినా ఇవ్వకపోయినా ఎదుటి వాళ్ళని మటుకు బ్యాడ్గా కామెంట్ చేయకండి ప్లీజ్, దయచేసి నేను వేడుకుంటున్నాను అన్న.
జత ప్రదర్శనకు వస్తున్నాయి. మీరందరూ కూడా ఉండి కార్యక్రమం తిలకించి జయప్రదం చేయాలి. వస్తున్నాయి, రోడ్డు మీద వస్తున్నాయండి, కోర్టులోకి వచ్చేస్తున్నాయి. మీరందరూ కూడా ఉండి కార్యక్రమం తిలకించి జయప్రదం చేయాలి. ఆఖరి జత ఈ రోజుకి.
కాదన్నా, ఎందుకంటే నేను చేయని తప్పుకు బ్లేమ్ అవుతూ అవుతున్నాను, అందుకోసమని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు అనాలనంటే అన్న నన్ను అన్నానండి, ఎందుకంటే ఇవన్నీ నేను ఫేస్ చేశానన్నా. మీరు అలా చేయడం వల్ల నేను ఏదో పని కట్టుకొని చేపించారా అని అనుకుంటున్నారన్న, అందుకోసం అనేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా.
రెండు వారు పాలు ఎట్టుంది కదా, రెండు జాతులు.
అన్న సమరసింహ మేళ్ళ చెరువుకు వస్తుందని చెప్తున్నారన్న.
Shri Ram చేతులు ఆరు పదకొండు శివకృష్ణారావు గారు వారి కుమారుల వారు కూడా ప్రదర్శనకు వస్తున్నాయి.
పత్తిపాటు పుల్లారావు గారు అంటన్నా.
అందరూ కూడా ఉండి కార్యక్రమం తిలకించి జయప్రదం చేయాలి. ఒక నిమిషంలో జత వస్తే సార్ వస్తున్నారంటే అందరూ కూడా ఉండాలి.
ఇదిగో ఈ రెండే వచ్చేది.
అన్న వాళ్ళు పూజ చేసుకుంటున్నారన్న, అందుకోసమని దూరంగా ఉన్నాను. వాళ్ళు అన్న మాది మైదుకూరు అన్న.
ఒక నిమిషాలు అందరూ కూడా ఉండాలి, కార్యక్రమం తిలకించి జయప్రదం చేయాలి.
అన్న ఈ జతతో ఇప్పుడు ప్రదర్శన ముగుస్తున్నా, ఉదయం స్టార్ట్ చేస్తారు అన్న. దయచేసి స్కోర్ నేను రా రాసుకోలేదన్నా, ఏమనుకోద్దన్నా. అన్న మాది మైదుకూరు అన్న.
అన్న. మూడో జత స్కోర్ వచ్చేసి మూడు వేల మూడు వందల పదిహేడు అడుగులు అన్న.
జత ప్రదర్శనకు వస్తున్నాయి.
వచ్చినా పడతారా? అడుగు అటే. పక్కన పక్కనండి.
నా thank you అన్న. స్కోర్ ఎవరో పిన్ చేశారు, thank you so much అన్న.
ఏ లైవ్ అన్నా?
Ram Ongole Bulls three sixty
Ongole bulls three.
అన్న. మహానంది నెల పదహైదు నుంచి స్టార్ట్ అవుతుందన్న.
సీనియర్లు ఎప్పుడు మహానంది?
ఏమన్నా చూద్దామన్నా, చూడాలన్నా అడుగుతాను, రిక్వెస్ట్ చేస్తాను. ఓకే అంటే పర్లేదు, లేకపోతే వీడియోస్ అప్లోడ్ చేస్తానన్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. మీరందరూ కూడా ఉండి కార్యక్రమం జరిగించి జయప్రదం చేయాలి. గౌరవ చిలకలూరిపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఒక రెండు నిమిషాలు.
మొదటి బహుమతిని అయితే మంగు రమాదేవి గారు అన్న, రెండో బహుమతి ఆర్కే బాబాయ్ గారు, మూడో బహుమతి వచ్చేసి ఎవరున్నారప్పా, ఎంకే బుల్స్ అన్న మూడో బహుమతి సాధించాయి.
నా నువ్వే లైవ్ ఎత్తుంది ఇటు తీసురా అసలు ఇక్కడ పెట్టి లేకపోతే.
నీటిలోనే పెట్టిన స్వామి.